ఇలా హిందూ ధర్మం గురించి తెలుసుకోవడం అనేక మంది హేళనగా మాట్లాడే పరిస్థితి హిందూ దేవుల గురించి హిందూ ధర్మం గురించి సనాతన ధర్మం గురించి హేళలు చేసే పరిస్థితి ఇటువంటి పరిస్థితులు నాకు ఒక పాట గుర్తొస్తే శివుల గీర్తి గుర్తొస్తారు నాకు అప్పుడు నేర్చుకున్న భూమి బిడ్డలం హిందనం కష్ట సుఖముల కలిసి మెదసే బ్రతుకు సుఖమై బంగారు కలలన్నీ పండేనురా భూమి బిడ్డలం హిందువుల మందరం కష్ట సుఖములలోన కలిసి మెలసుంటుంటే బ్రతుకు సుఖమయ్యేనురా బంగారు కలలన్నీ పండేనురా ఉన్నోడు లేనోడు అన్న తేడా అమ్మ ఒడిలో బిడ్డలాటాడుకున్నట్టు ఒక తీగ పూపులై ఒక పాట మాటలై కష్ట సుఖములలోన కలిసి మెరుస్తుంటుంటే బతుకు సుఖమయ్యేలా బంగారు కలలన్నీ పండే నుడాలే మాటలా మిలే మాటలాభంగులా నీటి చుక్కల్లాగా తాటి లాగా నశించిపోకుండా నలుగురుతో కలుసు బ్రతుకు సుఖమైతే బంగారు కదలన్నీ పొందేలుగా ఈ భూమి పిట్టలం హిందువుల మందరం కథ సుఖములలోన కలిసిమెడతుంటే బ్రతుకు సుఖమైతే బంగారు కదలన్నీ పందేలుగా వాళ్ళకి మదకు తెలియజేసిరా